వీక్షకులందరికీ వందనాలు. ఈరోజు నేను మీ ముందుకు కొత్త వంటకాన్ని పరిచయం చేయబోతున్నాను. ఒక గ్లాసు వామ, ఒక గ్లాసు ధనియాల పొడి తీసుకొని బరకగా మిక్సీ చేసుకోవాలి. ఆ విధంగానే అందులో కొంచెం జీలకర్ర వేసి బరకగా మిక్సీ చేసుకొని ఒక సీసాలోకి తీసి పెట్టుకోవాలి. ఈ పొడిని మనము ఈ శీతాకాలంలో చారులో, వేడివేడి చారులో, చింతపండు రసంలో కానీ, నిమ్మకాయ రసంలో కానీ, మిరియాల రసంలో కానీ, పప్పుచారు రసంలో కానీ వేసుకుంటే శరీరానికి ఎంతో ఉపశమనం కలుగుతుంది, వేడిని పుట్టిస్తుంది, జ్వరాన్ని రానివ్వదు, పిల్లలు చాలా హెల్తీగా ఉంటారు. అలాగే పెద్దవాళ్ళకు సర్ది రానివ్వదు, రుగ్మతలు రానివ్వదు, శీతాకాలంలో వచ్చే రుగ్మతలన్నీ తొలగిస్తుంది. నేను ఈ చారును ఈరోజు మా బాబు కోసం అనేసి బూందీ చేయడం జరిగింది. ఆ బూందీ చేసిన దాంట్లో కొంచెం పిండి మిగిలినందుకు నేను దీన్ని రసాన్ని తయారు చేసి ఈ పొడిని అందులో వేయడం జరిగింది. చూడండి బూందీ ఎంత బాగా చక్కగా వచ్చిందో.